ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల నలభై ఏడవ నామం అసంఖ్యేయ. అసంఖ్యేయ అంటే అసంఖ్యాకమైనటువంటి నామరూపాలు ఉండి కూడా భేదం అనేది తెలియని వాడు అని అర్థం. పరమాత్ముడు అసంఖ్యేయుడని శంకరుల వారు చెప్పారు. అంటే జగత్తులో సమస్త నామరూపాలు ఎవరివి అంటే ఆ స్వామివే. మరి ఆయనే అన్ని నామరూపాలుగా దిగి వచ్చాడు. ఆ అంశే, ఆ ఆత్మే అందరిలో చైతన్య స్వరూపంగా ఉండి ఈ నామరూపాలని మరి ఆడిస్తున్నాడు. అంటే ఆయన సూత్రధారుడు, ఈ నామరూపాలన్నీ పాత్రధారులు. మరి ఈ నామరూపాలతో ఉన్నటువంటి వాళ్ళ అన్నీ కలిపితే అనేక బాహువులు, అనేక ఉదరాలు, అనేక ముఖాలు, అనేక నేత్రాలు ఉన్నటువంటి నిన్ను నేను దర్శిస్తున్నాను. నీ ఆది మధ్యాంతములు తెలియటం లేదు, మొదలెక్కడో మధ్య ఎక్కడో చివరెక్కడో తెలియట్లేదు అని భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగంలో పరమాత్మతో అర్జునుడు పలికాడు. మరి ఆయన యొక్క విశ్వరూపాన్ని చూస్తూ, మరి ఆయన విశ్వరూపానికి ఆది మధ్యాంతములు ఎక్కడుంటాయి? ఉండవు కదా. మరి ఒక రూపం కాదు, ఈ విశ్వమంతా విశ్వం విష్ణువు అని మొదట్లోనే మొత్తం సారాన్నంతా అందించారు. ఆ రెండు నామాల్లోనే విశ్వమంతా నిండి ఉన్నవాడు విష్ణువు అని, విశ్వం విష్ణువు అని ఆ సహస్రనామాల యొక్క సారమంతా మొదటి రెండు నామాల్లోనే అందించారు. మరి అలాగే సర్వ మరి ఆ సర్వాన్ని చూస్తున్నాడు అర్జునుడు. ఆ ఆయనలో ఉన్న సర్వాన్ని, ఆయనలో సర్వాన్ని చూపిస్తున్నాడు పరమాత్మ. ఆయన అర్జునుడు చూస్తున్నాడు. చూస్తూ ఈ విధంగా మరి అనేక మరి అందరి యొక్క బాహువులు ఆయనకి బాహువులే, అందరి ముఖాలు ఆయనకి ముఖాలే. అలా మరి అనేక చేతులు, ముఖాలు, మరి అనేక నేత్రాలు కలిగినటువంటి నిన్ను చూస్తున్నాను. మరి మొదలు చివర మధ్య అనేది నాకెక్కడా కనపడతలేదు కృష్ణ అని అర్జునుడు అంటున్నాడు అనమాట. అటువంటి రూపాన్ని చూపించాడు. అటువంటి రూపాన్నే ఆయన సృష్టిస్తున్నాడు కనుక ఆయన్ని అసంఖ్యేయ అన్నారు అని శంకరుల వారు చెప్పారు. శాశ్వతత్వం గల దివ్యుల చేత కూడుకొని ఉన్న స్వామి అసంఖ్యేయుడని పరాశరులు భావించారు. దివ్యత్వాన్ని పొందినటువంటి వాళ్ళు శాశ్వతత్వం కలిగిన వాళ్ళు. మరి దివ్యత్వం అంటే ఆ పరమపదమే, దాన్ని మించిన దివ్యత్వం ఏమీ లేదు. అదే శాశ్వతమైనటువంటి స్థానం. అటువంటి స్థానాన్ని పొందిన దివ్యుల చేత ఆయన కూడుకొని ఉన్న స్వామి. మరి అలా దివ్యత్వాన్ని పొందిన వాళ్ళంతా ఆయనలోనే కదా లయమైపోయేది, ఆయనలోకి తీసుకుంటాడు. అందుకని అనేక మంది దివ్యత్వం కలిగిన వాళ్ళందరూ కూడా ఆయనలో లయమైపోతున్నారు, లయం చేసుకుంటున్నాడు గనక ఆయన్ని అసంఖ్యేయుడని పరాశరుల వారు భావించారు. లెక్కించటానికి సాధ్యంగానే సుగుణ సంపద కలవాడు గనక అసంఖ్యేయుడని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. ఆయన సుగుణాలు ఒకటి రెండు కాదు, అనేకం ఉన్నాయి. అవి లెక్కించటానికి ఇన్ని అని లెక్కపెట్టి చెప్పటానికి సాధ్యం కానన్ని ఉన్నాయి కనుక ఆయన్ని అసంఖ్యేయుడు అన్నారని సత్యసంధుల వారి వ్యాఖ్య. మరి అటువంటి స్వామిని మునులు ఓం అసంఖ్యేయాయ నమః అని శ్లాఘిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా ఈకే గారు చెప్పిన అర్థం ఏంటో కూడా కొంచెం మనం తెలుసుకుందాం. మరి భగవంతుడు అసంఖ్యేయ అంటే భగవంతుడు సంఖ్యలకు అతీతుడు. సంఖ్య అంటే అంకెలు. ఇంత రూపమని అన్ని అంతవరకున్నాడని ఇంతవరకున్నాడని ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నటువంటి వాడు. సంఖ్యలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆయనలో నుంచే వచ్చినాయి. ఆయనలో నుంచి వచ్చిన సంఖ్యలతో ఆయన్ని ఎలా చెప్పగలము? చెప్పలేము. అందుకని అసంఖ్యేయ అన్నారు. మరి మనస్సు నుండి రూపాలు అసంఖ్య అసంఖ్యాకంగా పుడతాయి. మరి అవి లెక్కిద్దామంటే లె లెక్క పెడుతున్న కొద్దీ రూపాలు వస్తూనే ఉంటాయి. మా మామూలుగా కోకొల్లలుగా వస్తున్నాయి. మరి లెక్క పెడుతున్న కొద్దీ ఇంకా ఇంకా అనంతంగా వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి. అలా ఆ స్వామి నుండి అనేక రూపాలు కొల్లలుగా వస్తూ ఉన్నాయి. అవి లెక్క పెట్టడానికి సాధ్యం కాదు. ఆ లెక్క పెడదానికి చూస్తామన్నా ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. కనుక మనస్సు మరి సంఖ్యలకు అతీతం. అట్లాగే చోటులో నుండి అంటే ఖాళీలో నుండి గ్రహాలు, గోళాలు, మానవులు, ప్రాణులు మరి అనేకం అసంఖ్యాకంగా పుడుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా లెక్కలేనన్ని పుడుతూనే ఉన్నాయి. కొన్ని నశిస్తున్నాయి. మరి వచ్చినవి ఎప్పటికైనా నశించాల్సిందే కదా. పుట్టినవి గిట్టక తప్పదు అనేది నామరూపాలతో వచ్చినటువంటి ఏదైనా సరే మళ్ళీ పుట్టింది గిట్టక తప్పదు కనుక అలా పుట్టేవి పుడుతూ ఉంటున్నాయి, గిట్టేవి గిడుతూ ఉన్నాయి, మళ్ళీ వస్తూ ఉన్నాయి. అలా మరి నశిస్తున్నాయి, మళ్ళీ పుడుతూ ఉన్నాయి. ఈ చోటు లేక విశ్వం అంతా కూడా భగవంతుని నుండే వచ్చింది. విశ్వమే భగవంతుని నుండి వచ్చింది, ఆ విష్ణువు నుండి. ఆ విశ్వంలో ఉన్న జీవులేంటి, చరాచరములేంటి, వృక్షాలేంటి, మరి జీవులు, జంతు జంతుజాలాలు, పక్షులు, మరి సూక్ష్మజీవులు, పంచభూతాలు, మరి సృష్టిలో ఉన్నవన్నీ కూడా ఆయనలో నుండే వచ్చినాయి. పోనీ లెక్క పెడదామా ఎన్ని వచ్చినాయి అంటే లెక్కకి అందవు. మరి వచ్చేవి వస్తూ ఉన్నాయి, పోయేవి పోతూ ఉన్నాయి, మళ్ళీ వస్తూనే ఉన్నాయి కనుక ఆయన సంఖ్యలకు అతీతుడు గనక ఆయన్ని అసంఖ్యేయ అన్నారు. అటువంటి అసంఖ్యేయుని మనము కూడా ప్రార్థిస్తూ, స్వామి, అసంఖ్యాకమైనటువంటి సృష్టిలో చిన్న రేణువులము మేము. ఆ రేణువులు నీ పాద రేణువులుగా మారాలని, రావాలని, నీ దరి చేరాలని కోరుకునేటువంటి ఈ పాదరేణువులను అనుగ్రహించి నీ పాదాల చెంత చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.